ఎక్కడెక్కడైతే మీరు క్రాస్ మార్క్ చూస్తారో డాక్టర్ ఆ పని మిమ్మల్ని చెయ్యొద్దు అని చెప్తున్నట్టు. మరియు ఎక్కడెక్కడైతే మీరీ సంతోషం డాక్టర్ చూస్తారో డాక్టర్ మీ బిడ్డ మరియు మీ ఆరోగ్యానికి ఆ కార్యాచరణ చేయమని సలహా ఇస్తున్నట్టు. హలో, నా పేరు సీమ మరియు మీలో చాలా మందిలానే నేను కూడా ఇప్పుడే జన్మనిచ్చాను. ఇది నా మొదటి బిడ్డ మరియు నేను చాలా ఉత్సాహంగా మరియు భయంతో ఉన్నాను. నాకు 5 అక్కలున్నారు మరియు అందరికీ పిల్లలున్నారు. అందరిలో చిన్నదాన్నవ్వడం వలన ఆ పిల్లల్లో ప్రతి ఒక్కరిని నేను చూసుకోవడానికి సహాయం చేశాను. నా అనుభవాల్లో కొన్నింటిని మీతో పంచుకుంటాను. పిల్లలు ఏడుస్తారని మనందరికీ తెలుసు. వాళ్ళు పుట్టగానే ఏడుస్తూ పుడతారు మరియు ప్రతి రాత్రి మనం వాళ్ళేడుస్తూ ఉంటే లేస్తూ ఉంటాం. వాళ్ళు మనకి చెప్పాలనుకున్నది చెప్పే ఏకైక మరియు శక్తివంతమైన మార్గం అదే. ఒకరోజు మా అక్క జస్లీన్కి మొదటి బిడ్డ చిరాగ్ పుట్టినప్పుడు అసలా ఏడుపు ఆపేవాడే కాదు. అలా ఆపలేకుండా ఏడవడం ఏదో తప్పుగా ఉంది అనే హెచ్చరిక సంకేతం అని మేం తెలుసుకున్నాం. అలా పిల్లలు ఆపలేకుండా ఏడుస్తుంటే వాళ్ళకి ఏదో సమస్య ఉందని అర్థం. మీ బిడ్డని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాలి అని మీరు జాగ్రత్త పడ్డానికి ఇలాంటివి వేరే సమస్యలు. బిడ్డ సరిగ్గా పాలు తాగకపోవడం, ఉత్సాహంగా లేకపోవడం లేదా స్పందించకపోతుంటే బిడ్డని వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాలి. ఒకవేళ బిడ్డ ఒళ్ళు వేడిగా ఉండడం లేదా పొట్ట మరియు కాళ్ళు చేతులు చల్లగా ఉండడం అనేవి బిడ్డకి కొన్ని సమస్యలున్నాయి అని సంకేతాలు. బిడ్డకి చర్మాన్ని చర్మం సంరక్షణ స్థానంలో ఉంచి వెంటనే ఆసుపత్రికి వెళ్ళండి. పిల్లలు మలం మరియు మూత్ర విసర్జన యంత్రాలు లాంటివారు. పిల్లల్లో వారానికి 1-2 సార్లు మల విసర్జన చేయడం లేదా ఆహారం తీసుకున్న ప్రతిసారి చేయడం మరియు రోజుకి కనీసం 6-8 సార్లు మూత్ర విసర్జన చేయడం అనేది సాధారణం. కానీ నిరంతర విరేచనాలు లేదా తక్కువ మూత్ర విసర్జన అనేది కంగారు పడాల్సిన విషయం. మంచి త్రేన్పొచ్చాక ఉమ్మడం అనేది సహజం. కానీ వాంతులైతే, ముఖ్యంగా అవి పచ్చగా, పసుపు రంగులో లేదా రక్తంతో కలిపైతే ఆందోళన చెందాల్సిన విషయం. ఓ దేవుడా, తన బొడ్డులో నుండి పచ్చగా విడుదలవుతోంది. బొడ్డు తాడు నుండి కొంచెం పచ్చటి విడుదల, ఎండిపోవడం, నల్లగా మారి వారాల్లో రాలిపోవడం అనేది సాధారణమే. కానీ బొడ్డు తాడులో ఏదైనా సమస్య ఉందేమో అని మీకెలా తెలుస్తుంది? ఒకవేళ చుట్టూ ఎర్రగా ఉన్నా లేదా వాపు ఉన్నా లేదా దుర్వాసనతో విడుదలవుతున్నా లేదా తాడు ఒక నెల దాకా రాలిపోకుండా ఉన్నా ఇలాంటివి బొడ్డు తాడు సమస్యలకి సంకేతాలు. వెంటనే డాక్టర్ని సంప్రదించండి.
బిడ్డ చర్మం మరియు కళ్ళు పచ్చగా ఉంటే దాన్ని కామెర్లు అంటారు. చాలా మంది పిల్లల్లో ఉంటుంది మరియు కొన్నిసార్లు అది తీవ్రం అవ్వచ్చు. మీరు ఈ సంకేతాలు గమనిస్తే తల్లి పాలివ్వడం కొనసాగించండి మరియు మీ బిడ్డని డాక్టర్ దగ్గరికి వెంటనే తీసుకువెళ్ళండి. మా అక్క పిల్లలకి ఊపిరి సమస్యలున్నాయని నాకు గుర్తుంది. గుర్లీన్ పాప హర్దీప్ వేగవంతమైన శబ్దంతో ఊపిరి తీసుకుండేది. చాలా భయం వేసింది. మా చిట్టి చంద్రకి కూడా పెదాలు మరియు చర్మం నీలిరంగులో మారిపోయింది మరియు తన పక్కటెముకలు లోపలికి బయటికి వెళ్లడం చూశాను. అదృష్టవశాత్తు వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాం మరియు తనకి కావలసిన సహాయం అందింది.